Hi friends, welcome to our channel Unstoppable Achivements. ఈరోజు నేను anganwadi టీచర్స్కి ఉపయోగపడే మరి వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే పోషణ tracker twenty one point seven యాప్లో టీచర్ పంపిణీ చేయడానికి బెనిఫిషరీకి ekyc ఎలా చేయాలో ఈరోజు నేను మీకు వివరిస్తానండి. ఇందుకోసం పోషణ ట్రాకర్ హోమ్ పేజ్లోని డైలీ ట్రాకింగ్ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే మన సెంటర్లో నమోదైన గర్భిణీ యొక్క పేర్లు కనబడతాయండి. ఇప్పుడు మనం ఏ పేరుకైతే ekyc చేయాలనుకుంటున్నామో ఆ పేరు చివరన ఉన్న టీహెచ్ఆర్ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Beneficiary photo is not captured and eKYC pending అని వస్తుందండి. సో మనం ఇక్కడ కింద ఉన్న ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం ప్రొసీడ్ మీద క్లిక్ చేసి యాక్సెప్ట్ అండ్ ప్రొసీడ్ మీద మళ్ళీ క్లిక్ చేయాలి. పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు మన కింద ఉన్న ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఫేస్ స్కాన్ ఓపెన్ చేసే కెమెరా ఓపెన్ అవుతుందండి. ఫోన్ని అలాగే కదలకుండా పట్టుకుని బెనిఫిషరీ యొక్క కళ్ళు జాయిగా బ్లింక్ చేయమని చెప్పాలండి నెమ్మదిగా. అలా బ్లింక్ చేస్తుంటే కిందనున్న eye blink straight face green colour వస్తుందండి. అప్పుడు స్కానింగ్ కంప్లీట్ అయినట్టు. ఈ విధంగా ప్రాసెసింగ్ ఇమేజ్ ప్లీజ్ వెయిట్ అని వస్తుందండి. కిందన రెండు గ్రీన్ టిక్లు రావాలండి. అప్పుడు మాత్రమే స్కానింగ్ కంప్లీట్ అయినట్టు. ఈ విధంగా ప్రాసెస్ చేసుకుంటుందండి ఇమేజ్ని. కంప్లీట్ అయిన తర్వాత photo captured successfully please save అని వస్తుందండి. కింద ఉన్న సేవ్ బటన్ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే బెనిఫిషరీ ఫోటో సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుందండి. ఇలా వస్తే బెనిఫిషరీ యొక్క ఫేస్ స్కాన్ కంప్లీట్ అయినట్టు. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మరలా మనం ప్రాసెస్ విత్ ekyc మీద క్లిక్ చేయాలండి. కిందన క్లిక్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు మరలా కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలండి.
ఇక్కడ బెనిఫిషరీ యొక్క ఆధార్ నెంబరు ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత కింద ఇమేజ్ క్యాప్చా ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్ నొక్కాలి. నొక్కిన తర్వాత బెనిఫిషరీ యొక్క ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు కిందనున్న ఎలో బటన్ మీద క్లిక్ చేస్తే ekyc request submitted successfully అని వస్తుందండి. ఇప్పుడు ప్రొసీడ్ మీద క్లిక్ చేసి ఇరవై ఐదు రోజులు ఎంటర్ చేసి మరలా ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలండి. ఇక్కడ మొబైల్ ఓటీపీ అడుగుతుంది, అవసరం లేదు. స్కిప్ మీద క్లిక్ చేస్తే.
Beneficiary photo saved successfully, proceed with eKYC అని వచ్చి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ సక్సెస్ఫుల్లీ అని వస్తుందండి. ఈ విధంగా టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేయండి. Thank you for watching my video. T H R distribution hour పేర్లు హైలైట్లో ఉంటాయండి, అయిన పేర్లు బ్లర్ ఉంటుంది. ఈ విధంగా కంప్లీట్ చేయండి. Thank you for watching my video. Please like, share, subscribe our channel. Thank you.